Hi friends, welcome back to one more vlog. ఇక్కడ వచ్చేసి పేరుపాలెం బీచ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. మా పిల్లలు అయితే వెళ్దాం అనేసరికి వెళ్తున్నాం అన్నమాట. బీచ్ దగ్గర తినడానికి అయితే లెమన్ రైస్ అలానే కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేశాను. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఈ ఊరైతే తూర్పు తాళ్ళు. మాకు బీచ్ దగ్గరికి వెళ్ళడానికి వన్ అవర్ అలా పట్టింది. ఇంకా ఇక్కడైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. బీచ్ అనేసరికి వయసుతో సంబంధం లేకుండా ఎంజాయ్ చేయొచ్చు అని నేను అనుకుంటాను. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో జెంట్స్ కానీ లేడీస్ కానీ పని ఒత్తిడి వలన స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా స్పెండ్ చేయడం వలన కొంతవరకు స్ట్రెస్ని డిలీట్ చేసిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా లేడీస్ అయితే మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు కూడా మార్నింగ్ టిఫిన్ ఏం ప్రిపేర్ చేయాలి, లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలి, ఇదే తిరుగుతూ ఉంటుంది మైండ్లో. అదే పెద్ద స్ట్రెస్ అన్నమాట. ఇంకా ఇక్కడైతే హంస బీచ్ రిసార్ట్కి అయితే వచ్చాము. వచ్చి కాసేపు అయితే ఎంజాయ్ చేసి కొన్ని పిక్స్ అయితే తీసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి అయితే ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ డిన్నర్లోకి చికెన్ గోంగూర కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ అయితే బీచ్ దగ్గర నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీ పడుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే నేను డీ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇలా కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు తీసుకుని సరిపడా తీసుకుని మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ గోంగూర చికెన్ కర్రీకి అయితే ఆనియన్ పేస్ట్ పడతాను, అలానే టమాటోస్ కూడా ప్యూరీ పడతాను. ఇంకా ఆనియన్ పేస్ట్ పట్టేసి మూడు పెద్ద సైజు టమోటోస్ని తీసుకుని మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బాండీలోకి ఆయిల్ యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసి బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేస్తున్నాను. ఈ గోంగూర చికెన్ కర్రీకి వాటర్ యాడ్ చేయను. మనం యాడ్ చేసుకున్నటువంటి ఆయిల్, ఆనియన్ పేస్టు, టమాటో ప్యూరీతో పాటు మిక్స్ అయ్యి మంచిగా కుక్ అవుతుంది చికెన్. కాబట్టి వాటర్ యాడ్ చేయనవసరం లేదు. ఇంకా టమాటో ప్యూరీ యాడ్ చేసి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని సాల్టు, పసుపు, కారం వేస్తున్నాను. ఈలోపు అయితే మా పాప మంచిగా గోంగూరను క్లీన్ చేసేసింది. నేను ఎప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసినా సరే ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత చికెన్ వేసి అప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను. ఈ చికెన్ గోంగూరకు మాత్రం ముందే యాడ్ చేయాలి. ఇప్పుడైతే మొత్తం కలిసేటట్టుగా కలిపి లిడ్ క్లోజ్ చేసి కాస్త మగ్గిన తర్వాత మసాలా పౌడర్ అలానే మెంతులు పౌడర్, గరం మసాలా యాడ్ చేస్తున్నాను. గోంగూర చికెన్కి వచ్చేసరికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మెంతులు పౌడర్ అనమాట. ఈ కర్రీకి మెంతులు పౌడర్ వేస్తేనే ఈ కర్రీ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇవన్నీ వేసి ఒకసారి కలిపి గోంగూరను అయితే వేసేస్తున్నాను. గోంగూర అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా మగ్గిపోతుంది. ఈ కర్రీ ఏంటంటే మనం వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి టూ డేస్ త్రీ డేస్ వరకు పాడవదు. ఇప్పుడైతే కొత్తిమీరని యాడ్ చేసేసాను. కొత్తిమీర ఈ కర్రీకి కాస్త ఎక్కువే పడుతుంది. ఇంకా కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దింపి పెట్టేశాను. అంతే ఫ్రెండ్స్, మేమైతే బీచ్లో చిల్ అయ్యి మా డిన్నర్ గోంగూర చికెన్తో కంప్లీట్ చేసాం.